Welcome to Hit T V. ఈ రోజు మనతో dasari vignan గారు ఉన్నారు. హాయ్ విజ్ఞాన్ గారు.
నమస్తే.
సార్, మనం చూస్తూ ఉంటాము చాలామంది ఫౌండర్స్ వాళ్ళ స్టార్టప్ కోసం ఫండ్ రైజ్ అనేది చేస్తూ ఉంటారు. ఫండ్ రైజ్ చేసిన తర్వాత ఏంటంటే ఫస్ట్ టైం అంత డబ్బు చేతికి వస్తుంది కాబట్టి ఏదేదో చేస్తూ ఆ ఫ- ఉన్న మంచి ఫండ్ని ఎక్కడో అక్కడ మొత్తం తగలబెట్టేస్తారు అనమాట. సో ఆ ఉన్న ఫండ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా ఫండ్ రైజ్ చేయాలని బయటికి మార్కెట్లోకి వెళ్తే ఆ టైంలో మనకు టైంకి ఫండ్ అనేది దొరకదు. అలాంటి టైంలో ఎంప్లాయీస్ శాలరీస్ కానివ్వండి ఇవన్నీ డిలే అవుతూ ఉంటాయి. ఇంతకుముందు మనము బైజూస్ చూసాము. ఇప్పుడు రీసెంట్గా ఏదైతే ఫ్రాడ్ అని చాలామంది చెప్తున్నారు, స్కామ్ అని, అది kanthi dutt sustainkart అనే ఒక ఆ కంపెనీలో ఆయన ప్రతి సెలబ్రిటీతో కూడా టైఅప్ చేసుకొని ఇలా చేశారని చెప్తున్నారు. దానిపైన ఒకసారి మీరు క్లారిఫికేషన్ ఇవ్వండి.
యాక్చువల్గా వీడు చేసిన పని ఏంటంటే అతి తెలివి ఉపయోగించి అందరినీ ముంచినాడు అనమాట.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ అప్పుడు ఎప్పుడో టూ థౌజండ్ సిక్స్టీన్ నైన్టీన్ టైంలో pink ribbon walk, pink walk, pinkathon ఇలాంటి ఈవెంట్స్ తెలుసా, వైజాగ్లో చేశాడు పింకథాన్.
ఉమ్,
అంటే బ్రెస్ట్ క్యాన్సర్కి అవగాహన కాకపోతే ఇంకేదైనా అవగాహన, ఇలా చాలామంది ఏం చేస్తారంటే ఒక అవగాహన అవేర్నెస్ కోసం నెక్లెస్ రోడ్ మీద ఒక చిన్న బ్యానర్ పట్టుకుని నడవడం అలాంటి ఇలాంటివి చేస్తూ ఉంటారు.
ఉమ్,
ఇప్పుడు ఇలాంటి ఒక ఈవెంట్ జరుగుతుందంటే దీనికి ఖచ్చితంగా ఒక కోటి రూపాయల నుంచి రెండు కోట్ల వరకు ఖర్చు అవుతుంది.
అవును.
ఎందుకు అంటే వీళ్ళు ఒక సెలబ్రిటీని తెచ్చుకుంటారు, సెలబ్రిటీస్ని తెచ్చుకుంటారు.
ఉమ్,
ఈ ఇలాంటి ఒక అద్భుతమైన ఈవెంట్ జరుగుతుందని ఊరంతా హోర్డింగ్లు వేస్తారు, పేపర్ యాడ్లు వేస్తారు, అండ్ అక్కడ నిర్వహణ అన్నిటికి కలిపి వీళ్ళకి కొంత ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఇది డొనేషనే, ఇది మనకి రిటర్న్స్ వచ్చే ఈవెంట్ కాదు ఇది.
ఉమ్, ఉమ్,
అంటే అవేర్నెస్ అనేది డొనేషనే కదా, ఖచ్చితంగా డొనేషన్ అది.
అదే. ఉమ్,
నీకు దానివల్ల పైసా ఉపయోగం ఉండదు. కాకపోతే ఏంటంటే జనాలకు అవగాహన కల్పించాలని నువ్వు చేసే ప్రయత్నం.
ఉమ్,
అలాంటిది బాగా డబ్బున్నోడే చేయాలి, లేదా ఎక్కడి నుంచైనా ఫండ్ తెచ్చుకొని ఈ ఐడియా ఎవరికైనా ఇచ్చి వాళ్ళ చేత స్పాన్సర్షిప్ తెచ్చుకొని అయినా చేయించుకోవాలి.
అవును. ఉమ్,
స్పాన్సర్షిప్స్ అంటే ఇలాంటి వాటికి ఫర్ ఎగ్జాంపుల్ హాస్పిటల్స్ ఇస్తాయి. ఏదైనా క్యాన్సర్ హాస్పిటల్ ప్రెజెన్స్ అని వచ్చిందనుకో, క్యాన్సర్ గురించి అవగాహన కల్పిస్తే హాస్పిటల్ ప్రమోషన్ కూడా బాగా జరుగుద్ది, అలా డబ్బులు ఇస్తారు.
ఉమ్, అవును.
లేదు ఇలా కూడా దొరకలేదు అనుకుంటే ఏ టాటానో అంబానీ లాంటి ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి ఇలాంటిది అనుకున్నామండి అంటే వాళ్ళ దగ్గర కూడా ట్రస్ట్ అమౌంట్ కొంచెం ఉంటుంది డొనేట్ చేయడానికి అని చెప్పేసి, అలాంటివి వీళ్ళకి అలాట్ చేస్తే వీళ్ళ ఈవెంట్ చేసుకుంటారు.
సిఎస్ఆర్. ఉమ్,
ఈ ఈవెంట్ చేస్తే నిజంగా వాళ్ళని దేవుడిలా చూస్తారు.
ఉమ్,
సీరియస్లీ నేను చాలా కమర్షియల్ ఈవెంట్స్ చేసినా కూడా ఒక ఒక ఈవెంట్ నాకు బాగా పేరు వచ్చింది. డాగ్స్తో నేను పెట్ వాక్ చేయించా నెక్లెస్ రోడ్లో.
ఓకే.
అది కూడా కమర్షియల్ ఈవెంటేలే, అదేం పెద్ద డొనేషన్ కాదు. అంటే పెట్ ప్రోడక్ట్స్ అన్ని స్పాన్సర్షిప్లు వస్తాయి, అది వర్కౌట్ అయ్యింది కాకపోతే పేరు బాగా వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ దీనికి ఇంకా మంచి పేర్లు వస్తాయి. క్యాన్సర్ అవగాహన, ఎయిడ్స్ గురించి అవగాహన కల్పించడం, ఇంకా వేటి ఏదైనా సామాజికంగా నువ్వు చేసేవి, ఇప్పుడు సైబర్ నేరాల గురించి నువ్వు అవగాహన కల్పించిన, డ్రగ్స్ గురించి అవగాహన కల్పించిన, ఇలాంటివి అంటే మనం డొనేట్ చేసి అవగాహన కల్పించుకోవాలి. ఎవరు స్పాన్సర్ చేయరు కదా అట్లా.
అవును.
ఇప్పుడు ఏమైంది, ఈడు ఈవెంట్ చేసేసరికి సెలబ్రిటీస్ కొంచెం ఒక మంచి పరిచయం ఏర్పడింది. శిల్పారెడ్డి గారు పరిచయం అయ్యారు, మన సామ్రాట్ వాళ్ళ సిస్టర్. పరిచయం అయితే ఈయన చాలా మంచోడు, సౌమ్యుడు. ఆవిడ కూడా ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అని చాలా మంచి వెల్ నోన్ పర్సన్, సెలబ్రిటీస్ అందరూ మంచి దగ్గర బంధువు టైపు ఫ్రెండ్.
అవును.
అరే ఈవిడ్ని పట్టుకుంటే ఈవిడతో పాటు ఇంతమంది మనకు పరిచయం అవుతారని తెలిసి సస్టైన్ కార్ట్ వీళ్ళిద్దరు కలిసి స్టార్ట్ చేశారు. తర్వాత ఆవిడకి వీడు ఏదో మోసం చేస్తున్నాడని అర్థమే అందులోంచి బయటకు వచ్చింది వన్ ఇయర్ బ్యాకే. అదేంటి ఆర్గానిక్ కార్ట్, ఇప్పుడు మనకి జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర Krishna back to the roots, అలాగే ఫిలిం నగర్ అప్లో వైబ్రెంట్ లివింగ్, ఇలాంటి టైప్లో వీళ్ళది ఒకటి.
అదే.
నెక్స్ట్ మంచి ఆర్గానిక్ పప్పులు ఉప్పులు అన్నీ తయారు పంచే కంపెనీ. ఇప్పుడు వీడు ఇంకోటిని ఎవరిని మోసం చేశాడు, ఇలా సెలబ్రిటీస్ని చూసి తృతీయ జ్యువెలర్స్ ఓనర్ అని చెప్పుకున్నాడు.
అవును.
తృతీయ జ్యువెలర్స్కి ఒక బ్రాండ్ అంబాసిడర్గా బాలీవుడ్ హీరోయిన్ పెట్టుకున్నాడు. ఆమె పేరు చూపించేసి శ్రీజ అనే అమ్మాయిని నిలువునా ముంచాడు. ఆవిడ కంప్లైంట్ చేయడం బట్టి వెలుగులోకి వచ్చాడు. యాక్చువల్గా చెప్పాలి అంటే వీడు ఎప్పటి నుంచో మోసాలు చేస్తున్నాడు. సెలబ్రిటీస్ ఇప్పుడు తిరగడం, వాళ్ళ చేత ఫోటోలు తీయించుకోవడం, వీళ్ళందరూ నాకు బాగా తెలుసు అని చెప్పేసి ఇంకెక్కడి నుంచో పెట్టుబడులు తెచ్చుకోవడం, దాన్ని ఇటు రొటేట్ చేసి అందులో ఇటు రొటేట్ చేసి ఏదేదో చేసి గందరగోళం చేసి దొరికిపోయాడు. ఓవరాల్గా వీటి గురించి మాట్లాడుకుంటే ఇది ఫ్రాడ్. ఇప్పుడు ఈ ఫ్రాడ్ పక్కన పెట్టేస్తే మిగతా జనాలకి ఇప్పుడు ఇట్లాంటి ఫ్రాడ్స్ బోల్డ్ జరుగుతాయి. ఇక్కడ సెలబ్రిటీస్ చూపించారనే కాదు, మనం టీ హబ్కి వెళ్ళి కూర్చుంటాం, మన దగ్గర ఏదో పా పావులో పది పైసలో ఉంది, మనం దాన్ని ఇన్వెస్ట్ చేసి ఏదో చెయ్యాలి, ఏం చేయాలో అర్థం కాక టీ హబ్కి వెళ్తారు. అక్కడ ఆ చెప్పే వాళ్ళకంటే కూడా వీళ్ళు ఎంతైనా చెప్తారులే కానీ అనుకునే వాళ్ళకంటే మధ్యాహ్నం లంచ్ ఉంటుంది, అక్కడ నీకు కలిసే పరిచయాలు ప్రమాదకరం.
అవును.
చాలామంది వచ్చి ఏంటి ఏమనుకున్నావు, ఏదో అనుకున్నాను లేండి, ఓకే ఎంత పెడతా ఎంత పెడతా, నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది బాసు అని చెప్పి నిన్ను భుజం మీద చేసి ఆ పక్కకో ఈ పక్కకో తీసుకెళ్తాడు. మీరిద్దరం కలిసి ఒక ఐస్ క్రీమ్ స్టార్ట్ చేశారంటే ఆ ఐస్ క్రీమ్ కరిగిపోయే లోపు నువ్వు కరిగిపోతావు.
<chuckles>
సీరియస్లీ పుల్లలు పడేసి ఇంకా నెక్స్ట్ డే చెక్కులు మార్చుకోవడమే, సంతకాలు చేసేసుకోండి, అట్లా ఉంటుంది. ముంచేస్తారు. ఏం చెప్తారంటే ఇప్పుడు ఒక business value for example one C R ఉంది, నీకేం చెప్తారంటే ఇది పెట్టాలంటే టూ సిఆర్ అవుతుంది అని చెప్తాడు. కానీ వాడికి అది యాభై లక్షల్లో కూడా చేయొచ్చు అని తెలుసు. అప్పుడు నీకు అంటారు, అప్పుడు నీతోనే ఎలా కన్విన్స్ చేస్తాడంటే మనం అనుకుంటున్నాం టూ సిఆర్ అని, కానీ దీన్ని చాలా తగ్గించవచ్చు అబ్బా, ఇప్పుడు నేను కొన్ని ఐడియాలు ఇస్తా చూడు, ఇది కొంటాం, దీని బదులు ఇది తెచ్చుకున్నాం అనుకో, ఇది అనుకో మనకు కాస్ట్ తగ్గుతుంది కదా అని నిన్ను మోటివేట్ చేస్తాడు. అబ్బా నా పార్ట్నర్ ఎంత మంచోడో, కాస్ట్ గురించి రెండు కోట్లు అనుకుని లక్షన్నర తెగ్గొట్టాడు, వీడు సూపర్, వీడితో కనుక బిజినెస్ చేస్తే నేను ఎదుగుతా అనే భావం నీలో కలిగిపోతుంది. అలా నువ్వు one and half C R తే వన్ అండ్ హాఫ్ సిఆర్ అంటాడు, నువ్వు సెవెంటీ ఫైవ్ పెడతావు, వాడు సెవెంటీ ఫైవ్ పెడతా అని ఒక అగ్రిమెంట్ చేసుకుంటాడు. బాసు నీ సెవెంటీ ఫైవ్ ఎప్పుడు ఇస్తావు, ఇదిగో తీసుకో తీసుకో, నువ్వు ఇచ్చిన సెవెంటీ ఫైవ్లో కూడా ఫిఫ్టీ ల్యాక్స్లోనే వాడు బిజినెస్ స్టార్ట్ చేసేస్తాడు. నువ్వు ఇంకా ట్వంటీ ఫైవ్ వాడికి ఎక్స్ట్రానే ఇచ్చావు, వాడు పెట్టుబడి కూడా పెట్టాడు.
కానీ నీ కళ్ళ ముందు one one and half lakh ఖర్చు, వన్ అండ్ హాఫ్ సిఆర్ ఖర్చు కనబడేస్తుంది.
అదే. అంటే బిల్స్ అలా క్రియేట్ చేస్తాడు.
Not bill creation అని కూడా కాదు, కన్విన్స్ చేసుకొని తెచ్చుకుంటారు కొంతమంది.
హ్మ్.
కొన్ని పర్చేస్ చేసేవి కూడా వాడు చాకచక్యంగా తెచ్చుకుంటాడు.
అదే.
ఉంటాయి ఎవరి టాలెంట్లు వాళ్ళకు ఉంటాయి, అవన్నీ నీకు చెప్పడు అనమాట.
హ్మ్.
ఇట్లా చేసుకుంటా ఉంటారు. ఇప్పుడు దీంట్లో నీకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వచ్చాయి ఫర్ ఎగ్జాంపుల్, ఓ బ్రాండ్ అంబాసిడర్ని పెట్టుకుందాం, నేను నేనే ఎక్స్ట్రా ఇన్వెస్ట్ చేస్తాను, నువ్వేం రూపాయి పెట్టాల్సిన అవసరం లేదు, నేనే ఇంకా కావాలంటే ఐదు లక్షలు పెట్టి ఒక ఈ బిగ్ బాస్ యూనిట్ అందరిని తీసుకొచ్చి హడావిడి చేపిస్తా అంటాడు. అబ్బా నా పార్ట్నర్ ఎంతమంది చూడవు అనుకుంటాం, అంతమంది వచ్చి చూడగానే నీకు నీ కళ్ళ ముందు ఏదో గందరగోళం కనబడతా ఉంటుంది.
హ్మ్.
పైసా కానీ ఖర్చు ఉండదు, ఉపయోగం ఉండదు. తర్వాత ఓపెన్ చేస్తే ఎవడు రాడు అక్కడికి.
హ్మ్.
అదేంటో అనుకుంటుంది, ఐడియా బాగుంది కానీ జనాలకు రీచ్ అవ్వాలంటే టైం పడుతుంది భయ్యా, ప్రమోషన్స్ చేద్దాం అంటాడు. అబ్బా ఇప్పుడు మళ్ళీ ప్రమోషన్స్కి పెట్టాలా అని నువ్వు ఏడుస్తావు, వద్దు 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 నేనే పెట్టుకుంటా అని చెప్పి ఇంకో పది లక్షలు ప్రమోషన్లో పెడుతున్నా, అదంతా నువ్వు ఇచ్చిందే, వాడు ఫ్రీగా బిజినెస్ చేస్తున్నాడు నీతో.
అదే. హ్మ్.
ఇలా అందరి చేత బిజినెస్లు పెట్టిస్తాడు, వాడు నీతో పార్ట్నర్గా ఉంటాడు.
హ్మ్.
హిట్ అయ్యేవి హిట్ అయితే వాడికి బెనిఫిట్, ఫట్ అయితే వాడి కర్మ, నీ కర్మ, వాడికే ఉండదు, రూపాయి పెట్టలేదు కాబట్టి.
హ్మ్.
ఇట్లా అందరి చేత పెట్టించి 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 వదిలేస్తూ ఉంటాడు. ఈ రకమైన స్కామ్ రీసెంట్ డేస్లో జరిగింది. ఇంకో సెలబ్రిటీ చేశాడు, కానీ ఆయన చేసింది స్కామ్ అని ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదు కాబట్టి బయటికి రాలేదు. నేను కళ్ళారా చూశాను కాబట్టి నేను చెప్తున్నా పర్సనల్గా.
హ్మ్.
Kiraak R P అనేవాడు ఒకడు ఉన్నాడు.
ఓకే.
వీడేం చేశాడు అంటే నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు అని పెడదామనుకున్నాడు బతకడానికి. బతకడానికి పెట్టిన తర్వాత kiraak R P ఇంటర్వ్యూలు ఇస్తామంటే యూట్యూబ్ ఛానల్ అన్నీ ఎగబడ్డాయి.
హ్మ్.
వచ్చిన ప్రతి ఒక్కడికి మేము ఎలా వండుతాం ఏం చేస్తామని అందరికీ చూపి చెప్పించి బాగా పబ్లిసిటీ తెచ్చుకున్నాడు. ఈ వీడియోలు అందరు చూసి కుమారి ఆంటీ దగ్గరికి జనాలు వెళ్ళినట్టు అప్పట్లో నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు దగ్గర కూడా పెద్ద జనాలు వెళ్ళారు, లైన్లు కట్టి మరి. వాడు దాన్ని ఆ ఫోటోలన్నీ ఆ వీడియోలన్నీ జనాలకు చూపించుకొని మనలో మనకే మనలో మనకే ఫ్రాంచైజీలు అంటగట్టేసాడు.
హ్మ్.
వీళ్ళందరూ అబ్బాయి ఏదో ఇరగదీస్తాం కరగదీస్తాం అని చెప్పేసి ఫ్రాంచైజీలు తీసుకొని తర్వాత వాడు వెళ్ళిపోయాడు. వాడు ఆ డబ్బులన్నీ పట్టుకొని రాజకీయాల్లో చేరిపోయాడు.
హ్మ్.
వీళ్ళందరూ ఏం చేశారు, తెల్లారిసరికి మూసుకున్నారు. అప్పటికి ఇప్పటికీ ఇప్పుడు లేదుగా, ఎందుకంటే అది అనుకున్నంత టేస్ట్ లేదు, దాని వర్త్ కూడా అంత కాదు అని జనాలకు అర్థమైపోయింది.
అవును.
అండ్ పాపము జనాలకి ఇది ఎక్కడెక్కడ పెట్టించాడంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మణికొండలో అదేంటిది నాకు బాగా పరిచయం ఉన్న ఆవిడదే అది, యాక్చువల్గా పేరు ఎందుకులే కానీ మన మనలాగే ఛానల్స్కి వచ్చే ఆవిడ చేత పెట్టించాడు. ఆవిడ నమ్మింది పాపం. మణికొండ నుంచి ఇట్లా వెళ్తుంటే పాపం ఆవిడ ఓన్ బిల్డింగ్, దాంట్లో నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు అని బోర్డు ఉంది, ఓకేనా. మణికొండ అంటే అక్కడ ఉండే వాళ్ళంతా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, నార్త్ వాళ్ళకి క్రౌడ్ ఎక్కువ. నువ్వు తెలుగులో బోర్డు పెట్టావు, ఓకేనా. ఇప్పుడు నీ బిజినెస్ చెప్తున్నా నేను, తెలుగులో నువ్వు బోర్డు పెట్టావు, ఎలా లాస్ అయిందో.
హ్మ్.
జనాలు వెళ్తూ ఉన్నారు, అందరూ చూస్తున్నారు. తెలుగు అర్థమైన వాళ్ళకే అది ఎక్కుద్ది, అర్థం కాని వాళ్ళకి ఎక్కదు. బోర్డు తెలుగులో ఉంది కాబట్టి. సో ఫిఫ్టీ పర్సెంట్ జనాలే వస్తారు. ఫిఫ్టీ పర్సెంట్ జనాల్లో కూడా నాన్ వెజ్ తినే వాళ్ళే వస్తారు, వెజ్ తినే వాళ్ళు రారు.
అవును.
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ జనాలే వస్తారు.
హ్మ్.
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ జనాల్లో కూడా ఫిష్ తినే వాళ్ళు ఫైవ్ పర్సెంటే ఉంటారు, చికెన్ మటన్ తినే వాళ్ళు మిగతా వాళ్ళు ఉంటారు.
హ్మ్.
అంటే ఫైవ్ పర్సెంట్ మనలే వస్తారు. ఫైవ్ పర్సెంట్ జనాల్ని నమ్ముకొని నువ్వు ఒక పెద్ద రెస్టారెంట్ పెట్టుకుంటే ఎప్పుడు బతుకుతావు చెప్పు?
కరెక్ట్. సో మార్కెట్ చాలా చిన్నది.
ఈ క్యాలిక్యులేషన్స్ వాళ్ళకి తెలియక వీడు మసిపూసి మారేడుకాయ చేసి ఈ వీడియోలన్నీ చూపించేసరికి వాళ్ళు కొనేశారు. ఇది ఇతందో ఫ్రాడ్, ఇది ఫ్రాడే. ఇట్లా బోల్డ్ అని ఫ్రాడ్స్ ఉన్నాయి. అంటే ఎప్పుడైనా సరే ఒక మనిషి నీ దగ్గరికి ఒక సలహా పట్టుకొని వచ్చాడు అంటే ఉచిత సలహా, మ్యాక్సిమం సే నో.
హ్మ్.
నీకేదన్నా సలహా వచ్చిందనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఇది చేస్తే బాగుంటుంది అని, దాని గురించి ఇవాళ రేపు సాంకేతికత బాగా డెవలప్ అయింది. గూగుల్లో కొట్టండి, యూట్యూబ్లో వీడియోలు, ఇంతకుముందు ఆ బిజినెస్ ఎవరైనా చేశారా, వాళ్ళ పరిస్థితి ఏంటి, రా మెటీరియల్కి ఎంత అవుతుంది, మిగతా వాటికి ఎంత అవుతుంది, ఇవన్నీ అవగాహన కల్పించుకొని పర్లేదు నా పది లక్షలు సేఫ్ అనుకుంటే అప్పుడు దిగండి.
హ్మ్.
చెప్పే వాళ్ళు ఎన్నైనా చెప్తారు, మోటివేట్ చేయండి. వాళ్ళ ఉద్దేశం అది. డబ్బులు ఒకడు పెడుతున్నాడు అంటే చాలు చుట్టూ పది మంది చేరతారు.
అవును.
అవునా? వాళ్ళు ఎవరికి ఆస్కారం ఇవ్వకూడదు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ జరిగింది ఇది, ఈ వీడి వల్ల సెలబ్రిటీలు మోసపోయారు. samantha, కీర్తి సురేష్ పెద్ద పెద్ద సెలబ్రిటీలతో పెట్టుబడులు పెట్టించి మోసం దివాలా తీసాడు. ఇప్పుడు ఆ kiraak rp కూడా ఆ స్థాయి సెలబ్రిటీస్తో ఆడుకొని వెళ్ళిపోయాడు.
హ్మ్. అవును.
ఇంకెవడో వస్తాడు. ఇంక ఇట్లా ఇప్పుడు వీళ్ళు సెలబ్రిటీ లాగా ఉన్నారు కాబట్టి మనకు తెలుసు, తెలియని వాళ్ళు ప్రపంచంలో ఎంతమంది ఉన్నారు?
హ్మ్. చాలా మంది ఉంటారు.
అది సంగతి.
చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారండి. Thank you so much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.